ఆనరబుల్ స్పీకర్ గారికి, మరి ఈరోజు హైదరాబాద్ నగరంలో వాహన వాయు కాలుష్యం మరియు నియంత్రణ గురించి క్వశ్చన్ వేయడం జరిగింది అధ్యక్ష. హైదరాబాద్ నగరంలో వాహన వాయు కాలుష్యానికి దోహదపడే సరైన ఫిట్నెస్ సర్టిఫికెట్ల గురించి మరి వారి నియంత్రణ గురించి గత ట్వంటీ ఫోర్ మంత్స్లో హైదరాబాద్లో సరైన ఫిట్నెస్ గురించి, ఫిట్నెస్ వెహికల్స్ గురించి, మరి హైదరాబాద్లో సారథి డేటాబేస్ రిమోట్ సెన్సింగ్ దాని గురించి క్వశ్చన్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు హైదరాబాద్ అనేది గ్లోబల్ సిటీగా, మహానగరంగా మనం ముందుకు పోతా ఉన్నాం. మరి వాయు కాలుష్యం అనేది, పొల్యూషన్ అనేది it's more dangerous to the human kind. మరి ఢిల్లీ లాంటి నగరాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది అక్కడ. అదేవిధంగా the fastest growing city in the country మన హైదరాబాద్. అక్కడ ఈరోజు కార్బన్ మోనాక్సైడ్ నుంచి వచ్చే పొల్యూషన్ నుంచి కార్బన్ మోనాక్సైడ్ కానీ, సల్ఫర్ డయాక్సైడ్ కానీ, P M two five particulate matter కానీ, ఎన్ఓఎక్స్ కానీ చాలా హానికర ఈ ఆటమ్స్ అవి సెల్స్ అని ఆరోగ్యానికి ముప్పుగా మారుతూ ఉన్నాయి. దానిలో అధ్యక్ష WHO, world health organisation వాళ్ళ ప్రకారం ఈరోజు హైదరాబాద్లో సెవెంటీన్ పర్సెంట్ మనము డౌన్ఫాల్లో ఉన్నాం. మరి దీన్ని కట్టడి చేయడానికి, ఇది ఇంకా ముందుకు పోవడానికి, ఎందుకంటే migration is heavily happening in Hyderabad. The the growth is outer ring road కూడా క్రాస్ అయిపోయి గ్రోత్ అవుతూ ఉంది. మరి దాంట్లో P U C pollution under control vehicles కానీ, ఫిట్నెస్ వెహికల్స్ కానీ, మరి నేను గవర్నమెంట్ ద్వారా నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను. ఎందుకంటే పాత ఆర్టీసీ బస్సులు కానీ, స్కూల్ బస్సులు కానీ, ఆటోలు కానీ, ట్యాక్సీలు కానీ ఈ ఇంజన్ ఇష్యూస్తోని ఎక్కువ స్మోక్ డిఫ్యూజింగ్ చేస్తూ ఉన్నాయి. మరి వాటికి చాలా మటుకు పొల్యూషన్ అండర్ కంట్రోల్ పీయూసీ లేకుండా చాలా వాహనాలు తిరుగుతూ ఉన్నాయి, చాలా నక్ నకిలీ సర్టిఫికెట్లతో ఉన్నాయి. ఇట్లాంటి వాహనాల్ని మనం ఐడెంటిఫై చేసి ఎన్ఫోర్స్మెంట్ చేసి మరి యూజింగ్ the new టెక్నాలజీతోని, కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో మనం అవాయిడ్ చేయడానికి ఛాన్స్ ఉంది అధ్యక్ష. మరి నేను అడిగిన క్వశ్చన్లో కూడా లాస్ట్ ట్వంటీ ఫోర్ మంత్స్లో ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకుండా ఎన్ని ఉన్నాయని చెప్పి ఇప్పుడే మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి డేటాబేస్ దీంట్లో Because every year the fastest like almost six to seven times, seven X times growth వెహికల్స్లో అవుతా ఉంది అధ్యక్ష. మరి దానికి that's only solution is technology. That is that is my sincere advice to the government. I'm part of the government because now ఈ వాహన అండ్ సారథి డేటాబేస్ను ఇంటిగ్రేట్ చే చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి I don't know how much integration అయిందని. Remote sensing emission testing system ఉన్నాయా లేదా, వాటిని మనం ఇంటిగ్రేట్ చేసినామా లేదా, అనుసంధానం చేసినామా లేదా, I don't know about it. But చాలా మటుకు ఇంతకుముందు మినిస్టర్ గారు అన్నారు స్క్రాప్ చేస్తున్నాము, మరి ఆ వెహికల్స్ అన్నారు. We should use the technology. ఏవి స్క్రాప్ చేస్తున్నాం ఈరోజు మొబైల్ యాప్ అనేది it's a basic, it is not any more luxury, it is a basic commodity mobile app. ఆ మొబైల్ యాప్ ద్వారా ప్రతి ఒక్క స్క్రాప్ మిషన్ని we have to enter, you have to make it as an mandatory app లాగా తీసుకొని తర్వాత ఎక్కడైతే ఈ మన వెస్టర్న్ కంట్రీస్లో అయితే అధ్యక్ష కార్ పూలింగ్ అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది. Because now every household four to five cars use చేస్తూ ఉన్నాం. మరి అట్లాంటి గవర్నమెంట్ నుంచి కూడా ఒక పాలసీ తీసుకొచ్చి కార్ పూలింగ్ పాలసీ తీసుకొస్తే కూడా సిటీలో ఈరోజు వెస్టర్న్ సిటీలో మీకు నానాగ్రామ్ కూడా పోయినా కానీ three three hours to two hours the traffic jam అవుతూ ఉన్నది. దాని గురించి కూడా నా sincere advice for to the government. ఈరోజు పొల్యూషన్ వలన as per the data sixteen to seventeen lakhs per year ఈ ఇండియాలో మరణాలు జరుగుతున్నాయి అధ్యక్ష. దానివల్ల చాలా మటుకు సిఓపిడి, క్యాన్సర్ కానీ, గుండె జబ్బులు కానీ, దీర్ఘకాల శ్వాసకోశ లంగ్ క్యాన్సర్స్ కానీ, అస్తమా కానీ పెరుగుతూ ఉన్నది. దానికి main reason is forty to seventy percent is because of the pollution. And today you have seen in Delhi అధ్యక్ష, హారబుల్ లైఫ్ ఢిల్లీలో ఈరోజు ఆ పరిస్థితి ఉంది. ఒక్కసారి కంట్రోల్ తప్పితే హైదరాబాద్ కూడా అదే పొజిషన్లో పోతుందని నా ఉద్దేశం అధ్యక్ష. అయితే వీళ్ళు ఎవరైతే ఈ పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నారో they are the criminals, because indirectly they are killing humankind. కానీ వాళ్ళని సీరియస్గా తీసుకోకపోతే రేపు మన హైదరాబాద్ కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతుందని చెప్పి కూడా నేను ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. దీనిలో న్యూ టెక్నాలజీని మనం ఇమీడియట్గా యూజ్ చేయాలి అధ్యక్ష. Adaptive traffic signal control system A T S C అనేది ఇంటెలిజెన్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఐటీఎంఎస్ని యూజ్ చేసుకోవాలి అధ్యక్ష. దానివల్ల వేరే దగ్గర డేటా కూడా నేను తీసుకున్నాను. దానిలో ఆ సిగ్నల్స్లో కంజెషన్ తగ్గించి twenty six point four percent, this is Switzerland data అధ్యక్ష, అక్కడ కూడా twenty six point four percent using the system I T M S they have cut down the emissions. దీనిలో almost two thousand six hundred tons ఎమిషన్స్ని we are able to save. మరి దాంతోపాటు సుప్రీంకోర్టు కూడా I have seen the article, I have seen Supreme Court కూడా కంపల్సరీ ఆర్ఎస్డి రిమోట్ సెన్సింగ్ డివైస్ని యూజ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాన్ని కూడా మనం మ్యాండేటరీ చేయాలి. Using new I O T traffic management సిస్టమ్ను కూడా మనము చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ట్వంటీ థర్టీ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రికల్ ట్రాన్స్పోర్ట్ లక్ష్యాన్ని సాధించాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు నెట్ జీరో కావాలని చెప్పి కూడా ఆనరబుల్ సీఎం గారు చెప్పడం జరిగింది. మరి దానిలో ప్రాసెస్లోనే National Clean Air Programme N C A P కింద ఈ టెక్నాలజీస్ని ఇమీడియట్గా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అప్లై చేయాలని చెప్పేసి, తర్వాత మన రాజధానిని హైదరాబాద్ని కాలుష్య రాజధాని కాకుండా మనం కాపాడుకున్న బాధ్యత ఇక్కడున్న గౌరవ సభ్యులకి అందరు కూడా ఉంది అధ్యక్ష. ఇంతకుముందు గురించి కూడా ఈవీ పాలసీ గురించి కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈవీ పాలసీ అనేది it's a very good policy infrastructure డెవలప్మెంట్కి. మరి కొన్ని సిఎన్జి బస్సెస్ను కూడా యూజ్ చేసుకోవాలి, డీజిల్ బస్సులను సిఎన్జి బస్సులు కూడా మార్చుకోవాలని చెప్పేసి కూడా నేను మరి కోరుకోవడం జరుగుతుంది మీ ద్వారా. మరి దీని ద్వారా మనము ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్మార్ట్ ట్రాఫిక్ స్మార్ట్ ట్రాఫిక్ను మనం ఇంప్లిమెంట్ చేస్తే తప్పకుండా తొందరనే, ఎందుకంటే because ఇప్పుడు ఏదైతే గ్లోబలైజేషన్ ప్రాసెస్లో ఈరోజు Hyderabad becoming major segment hub అవుతుంది అధ్యక్ష. Pharmaceutical hub today bulk drugs we been exporting. మరి ఈరోజు data centers highest pollution emissions వస్తూ ఉన్నాయి. మరి సెమీ కండక్టర్ బిజినెస్ వస్తూ ఉంది, ఏరోస్పేస్ వస్తూ ఉంది. We are getting into all kind of segments. దీని ద్వారా విపరీతమైన ట్రాఫిక్ పెరుగుతూ ఉంది. ఎక్కడ కానీ మనము ఇంకొక వన్ టూ ఇయర్స్ కానీ ఇదే విధంగా టెక్నాలజీని యూజ్ చేయకుండా ఇంకా డిలే చేసుకుంటూ పోతుంటే హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్ కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ పోయే ఛాన్స్ ఉన్నది అధ్యక్ష. ఈ రోజుకి ఈ రోజుకి చాలా మటుకు భారతదేశంలో నార్త్ ఇండియా నుంచి కానీ చాలా మైగ్రేషన్స్ హైదరాబాద్ అవుతా ఉన్నాయి. జస్ట్ because telanganaలో Hyderabad is clean city, no pollution అని చెప్పేసి చాలామంది కూడా ఢిల్లీ నుంచి కానీ పక్క నుంచి కానీ నార్త్ ఇండియా నుంచి మైగ్రేట్ అవుతా ఉన్నారు. మరి అట్లాంటి సిటీని మరి మనం కాపాడుకోవాలనే బాధ్యత మనందరి చేతులను కోరుకుంటూ ధన్యవాదాలు అధ్యక్ష.
Subscribe us and press the bell icon for more interesting updates.